ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం తల్లికి వందనం రెండో విడతలో నిధులు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. సమర్థ నీటి ప్రణాళికతో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా P4 విధానం ద్వారా పేదల సంక్షేమానికి కృషి చేస్తున్నామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. విశాఖపట్నంలో సింహాచలం గిరి ప్రదక్షిణ కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా PVN Madhav ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో తల్లికి వందనం రెండో విడత నిధుల విడుదల, రాజధానిలో భూ సమీకరణ, పలు సంస్థలకు భూ కేటాయింపులు వంటి అంశాలపై మంత్రివర్గం చర్చిస్తోంది. అలాగే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మంత్రివర్గంలో ప్రత్యేక చర్చ జరిగే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సమర్థ నీటి ప్రణాళికతో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వద్ద నిర్వహించిన జలహారతి కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొని హారతి ఇచ్చారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పట్టిసీమ, రాయలసీమ నీటి ప్రాజెక్టులకు వరదాయినిగా మారిందని తెలిపారు. ఇప్పటివరకు 428 టీఎంసీల నీటిని పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తరలించామని మంత్రి పేర్కొంటూ,
పట్టిసీమ నిర్మాణం అయినటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఆ పట్టిసీమే ఇటు కృష్ణా డెల్టాకి 13 లక్షల ఎకరాల స్థిరీకరణకి పట్టిసీమ ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఆ పట్టిసీమ వల్ల గోదావరి వరద జలాల్ని ఈ కృష్ణా డెల్టాకు ఉపయోగించుకోవడం ద్వారా అటు రాయలసీమకి ఏ రకంగా ఉపయోగించుకుంటున్నామో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే మరి దగ్గర దగ్గర 428 టీఎంసీలు ఈ రోజు వరకు కూడా పట్టిసీమ ద్వారా గోదావరి జలాలను తరలించింది.
స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం P4 విధానం ద్వారా పేదల సంక్షేమానికి కృషి చేస్తున్నామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కలెక్టర్ కార్యాలయంలో P4 విధానంపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న వారికి ఆర్థిక చేయూతనిచ్చేందుకు ఈ విధానం దోహదపడుతుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేస్తూ,
ఆ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ బోర్డు ఇవాళ చాలా సంస్థలు భారతదేశంలో లాభాలు నడుస్తుంది. ప్రజలకి సౌకర్యవంతమైన కార్యక్రమాలు. ఆ సెల్ ఫోన్ సంబంధించినటువంటి ప్రైవేటీకరణకి ఇంత భారతదేశం ఇంత ఫాస్ట్ గా ఇవాళ నాలుగో స్థానంలో ఉన్నాం మనం. ట్రాన్స్ఫర్మేషన్ మారింది, మొత్తం రోడ్స్ వచ్చినాయి, కనెక్టివిటీ వచ్చింది, ఫోన్ కనెక్షన్స్ వచ్చినాయి. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో నాలుగో స్థానంలోకి రాగలిగామంటే ఆ రోజు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా మామిడి మార్కెట్ యార్డ్ రైతులతో సమావేశమై గిట్టుబాటు ధరపై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలను అందించేలా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో జిల్లా ఆరోగ్య సేవల సమన్వయాధికారులు డీసీహెచ్ఎస్ల రాష్ట్రస్థాయి శిక్షణా కార్యక్రమాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య సమన్వయాధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వైద్య సేవలను పర్యవేక్షించాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో సాధారణ ప్రసవాలు జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. విద్యుత్ సరఫరాకు సంబంధించి ప్రజల నుంచి అందే ఫిర్యాదులను ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరించాలని ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని వివిధ విద్యుత్ పంపిణీ సంస్థలతో విద్యుత్ సరఫరాపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి ఆయన నిన్న దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి కుసుమ్ సౌర్ విద్యుత్ యూనిట్లను వేగవంతం చేయాలని సూచించారు. వర్షాకాలం దృష్ట్యా విద్యుత్ సరఫరాలో అంతరాయాలను ఎదుర్కొనేందుకు చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నంలో సింహాచలం గిరి ప్రదక్షిణ కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. కొండ దిగువన స్వామివారి తొలి పావంచ వద్ద నుంచి స్వామివారి పుష్పరథం ప్రారంభమవుతుంది. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు రథాన్ని ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఈ తెల్లవారుజాము నుంచే వేలాది మంది భక్తులు తరలివచ్చారు. మరోవైపు గిరి ప్రదక్షిణ సందర్భంగా ఈ రోజు నుంచి రేపు సాయంత్రం 5 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని Visakhapatnam police commissioner CP Shankhabrata Bagchi తెలిపారు. భారతీయ జనతా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తామని రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. Vijayawada లో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ అధ్యక్షులుగా ఆయన ఈరోజు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా మాధవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ క్రియాశీలకంగా పనిచేస్తోందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తోందని చెప్పారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరానికి చెందిన చేనేత కళాకారులు జి నాగరాజు కేంద్ర చేనేత జౌళిశాఖ జాతీయ చేనేత పురస్కారం 2024కు ఎంపికయ్యారు. చేనేత పరిశ్రమకు సంబంధించి డిజైన్స్ ఆకృతుల అభివృద్ధి విభాగం కింద ఆయనను ఈ పురస్కారానికి ఎంపిక చేశామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఆగస్టు 7వ తేదీన ఢిల్లీలో నిర్వహించే కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ప్రభుత్వ పథకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అనంతపురం మై భారత్ కార్యాలయ అధికారి శ్రీనివాసులు తెలిపారు. అనంతపురంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ యువతలో నైపుణ్యాభివృద్ధిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోందని చెప్పారు. ఇందులో భాగంగా అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో వికసిత్ భారత్ కా అమృత్కాల్, సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం కార్యక్రమాలపై యువతకు కార్యశాల నిర్వహిస్తున్నామని తెలిపారు. నీటి సంరక్షణ నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాలలో ఈ ప్రచారాన్ని ఈ ఏడాది మార్చి 22 నుండి నవంబర్ 30వ తేదీ వరకు నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పుల ద్వారా పెరుగుతున్న నీటి కొరత నేపథ్యంలో నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 32 పాయింట్ల నష్టంతో 83,680 వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ 7 పాయింట్ల నష్టంతో 25,515 వద్ద ట్రేడవుతోంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజులు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కూడా 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం తల్లికి వందనం రెండో విడతలో నిధులు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. సమర్థ నీటి ప్రణాళికతో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా P4 విధానం ద్వారా పేదల సంక్షేమానికి కృషి చేస్తున్నామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. విశాఖపట్నంలో సింహాచలం గిరి ప్రదక్షిణ కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా PVN Madhav ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.